Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ ఆరు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తే మిరప ధరలు చిల్లి తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర మూడు వేలు, మోడల్ ధర పదివేలు, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, మధ్య ధర ఇరవై ఒకటి వేలు, మ్యాక్సిమం ధర ఇరవై మూడు వేలు అయితే ఉంది. దేవేంద్ర డిలాక్స్ వెరైటీ మిరప చూసుకుంటే ఒక వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర, పదహారు వేల ఐదు వందలు మోడల్ ధర, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసి వేల ఐదు వందలు కనిష్ట ధర, పదిహేడు వేలు ఐదు వందలు మధ్య ధర, ఇరవై ఒకటి వేలు వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. బాటికా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల ఐదు వందలు, మధ్య ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు మరియు మ్యాక్సిమం ధర వచ్చేసి ఇరవై ఏడు వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం బాడిగ వెరైటీ చూసుకుంటే అత్యధికంగా ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేల రూపాయలు అయితే గుంటూరు రైస్ మార్కెట్లో అయితే వెళ్ళింది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే మూడు నాలుగు ఒకటి వెరైటీ గల మిరప చూస్తే కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు, మధ్య ధర పదమూడు వేల రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది వేల ఐదు వందలు. తాలు ఏసీ వెరైటీ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు కనిష్ట ధర, తొమ్మిది వేలు మధ్య ధర, ఇరవై వేల ఆరు వందలు గరిష్ట ధర. తేజ ఏసీ వెరైటీ మిరప చూస్తే పదకొండు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఇరవై ఇరవై రెండు వేలు, అదేవిధంగా ఇరవై రెండు వేల ఎనిమిది వందలు గరిష్ట ధర అయితే ఉంది. మూడు మూడు నాలుగు ఏసీ వెరైటీ మిరప వచ్చేసి పదివేలు కనిష్ట ధర, పదహారు వేల ఐదు వందలు మధ్య ధర, ఇరవై వేలు మ్యాక్సిమం ధర. మూడు నాలుగు ఒకటి ఏసీ మిరప వచ్చేసి పదకొండు వేలు కనిష్ట ధర, పద్నాలుగు వేలు మధ్య ధర, పదహారు వేల ఐదు వందలు వచ్చేసి మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక్కడ బాటికి ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే పదమూడు వేలు కనిష్ట ధర, గరిష్ట ధర చూసుకుంటే పదహైదు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందలు వచ్చేసి అత్యధికంగా తేజ ఏసీ వెరైటీ మిరప రేట్ అయితే ఉంది. మన ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. ఇక్కడ మనం చూసుకుంటే రెండు ఏడు మూడు గల మిరప చూస్తే మినిమం ధర పన్నెండు వేలు, మోడల్ ధర పదమూడు వేల వంద రూపాయలు, మ్యాక్సిమం ధర పద్నాలుగు వేల రెండు వందలు. మిరప ఐదు వెరైటీ చూసుకుంటే ఐదు వేలు కనిష్ట ధర, ఎనిమిది వేలు మధ్య ధర, పదకొండు వేలు గరిష్ట ధర. నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు ఏసీ వెరైటీ మిరప చూస్తే ఇరవై ఒకటి వేల రెండు వందలు, మధ్య ధర ఇరవై ఒకటి వేల రెండు వందలు అయితే ఉంది. మొత్తంగా ఇరవై ఒకటి వేల రెండు వందలు ఉంది. అదేవిధంగా మిరప ఐదు వెరైటీ ఏసీ వెరైటీ చూసుకుంటే పదమూడు వేలు అయితే రేట్ అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు.
మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది వస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.